Hello guys, welcome back to our channel. అమ్మ నాకు ఇష్టమని ఎప్పుడు గోంగూర చికెన్ పచ్చడి చేస్తూ ఉంటారు. సో ఎప్పుడు అమ్మ చేస్తున్నారు కదా అని ఈసారి నేను నేర్చుకుందామని ఇలా ట్రై చేశాను. అమ్మ చెప్తూ ఉంటే ముందైతే గోంగూరని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో వేరుశనగ నూనె వేసి అందులోనే కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ల నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా పోయే వరకు మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా పోయాక ఈ చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ వన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి మసాలా పౌడర్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందైతే స్టవ్ మీద కడాయి పెట్టి అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టార్ అనీస్, ఇంకా చింతపండు వేసుకొని ఫ్రై చేసుకొని మసాలా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో అయితే మేము నూనె వేయకుండా ఓన్లీ మసాలా దినుసులను డ్రై రోస్ట్లో చేసుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కూడా వేరుశనగ నూనె వేసి ముందుగా కడిగి ఆరబెట్టి ఉంచుకున్న గోంగూర ఆకుల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకూడదు. అలానే మూత పెట్టకుండా మనం ఈ గోంగూరను అయితే మెదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూరని పేస్ట్ చేసే కన్నా ఇలా మెదుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ని, ఆ ఆయిల్ని తీసుకొని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కాడి నుంచి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడువంటేస్తుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఈ పేస్ట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ చికెన్ పీసెస్ మొత్తానికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ పౌడర్ కూడా మొత్తం చికెన్ పీసెస్కి పట్టే వరకు కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు మనం ముందుగా మెదుపుకున్నాం కదా, ఆ గోంగూరని ఇందులో వేసి కలుపుకోవాలి. గోంగూరని శుభ్రంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ గోంగూర కలపడానికి నాకు కొంచెం కష్టమైంది, సో నేనైతే అమ్మ హెల్ప్ తీసుకున్నా, అమ్మ కలిపేసి ఇచ్చారు. ఈ గోంగూర కూడా ఈ చికెన్లో మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇందులో మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారాన్ని వేసుకోవాలి. ఉప్పు కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు కానీ తక్కువైతే మీరు మళ్ళీ ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. నూనె తక్కువైనా వేడి నూనె వేసి దీంట్లో వేసుకొని కలిపేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది, ఏం పర్వాలేదు. ఇలా ఉప్పు కారం వేసుకొని కలిపేసుకున్నాక ఇది నూనె పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం దీంట్లో చింతపండు వేసాం కాబట్టి ఇంకా నిమ్మరసం వేయాల్సిన అవసరం లేదు చల్లారాక. ఇది నూనె పైకి తేలిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వాలన్నమాట. చూడండి పచ్చడి ఎంత బాగా కనిపిస్తుందో. కనిపించడమే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అమ్మ చెప్తూ ఉంటే ట్రై చేశాను అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ గోంగూర చికెన్ పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఫ్యాన్స్ అయిపోతారు ఈ పచ్చడికి. ఇది మొత్తం చల్లారిపోయాక మనం ఏదైనా ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ గోంగూర చికెన్ పచ్చడి ఎన్ని రోజులు ఉంటుందని మా ఇంట్లో అయితే వారం రోజులు కూడా రాదు, బేగా అయిపోతుంది. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి తీసేసుకొని, అదే వేరే బాక్స్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసి మేమైతే ఆ కడాయిలోనే కొంచెం అన్నం వేసుకొని వచ్చుకున్నాం. ఆవకాయలు కూర్చుకుంటాం కదండి, ఇంకా గోంగూర చికెన్ పచ్చడి వదులుతామా? గోంగూర చికెన్ పచ్చడి కూడా ఇలా వేసుకొని అందరం ఒక్కొక్క ముద్ద తిన్నామన్నమాట. ఈ పచ్చడి చేసిన రోజు చాలా చాలా బాగుంది. ఇంకా 3 రోజులు ఆగాక అమ్మ తినమన్నారనమాట. ఇంకా 3 రోజులు ఆగాం. 3 రోజులు ఆగాక వేడివేడి అన్నంలో ఈ గోంగూర చికెన్ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంది. ఆ రోజు తినిన కన్నా టేస్ట్ ఇంకా బాగా వచ్చింది. సో మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, వాళ్ళు కూడా ఫ్యాన్స్ అయిపోతారు. Thanks for watching guys.